Hi friends, welcome to my channel. Nenu mi ammulu. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు అయితే మాకైతే రైడర్ మల్లె ఛానల్ ఉగాది షూట్ అవుతుంది, అందుకని రెడీ అవుతున్నాం ఫ్రెండ్స్. మా చెల్లి అయితే మొత్తం రెడీ అయిపోయింది, నేనే ఇంకా రెడీ అవ్వాలి.
అందరిని అయితే ఈరోజు ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని రమ్మన్నాడు, అందుకోసం మా పిల్లలు అయితే హాఫ్ సారీస్ వేసుకున్నారు. మా పిల్లలు ఎట్లున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయిపోయిందా?
దండ పెట్టు.
వన్కి రమ్మన్నాడు, ఆల్రెడీ టూ థర్టీ అయిపోతుంది. మేమైతే కొంచెం ఉగాది ఉందా అనేసి ఇల్లు అయితే క్లీన్ చేద్దాం అని అయితే ఇల్లు దులుపుకున్నాము. పాపం మా పిల్లలకి ఇట్లా డోర్లు కిటికీలు అవన్నీ క్లీన్ చేసిర్రు, అందుకోసమే పాపం వీళ్ళకైతే లేట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్ రెడీ అయిపోతుర్రు. స్టార్టింగ్ నుంచి రెడీ అయ్యేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదు, టైం అయితే సెట్ అవ్వలేదు, అందుకోసమే కొంచెం అయితే లేట్ అయ్యింది. అయినా సరే తీద్దాం అనేసి అయితే తీస్తున్నాం. అని బ్యాంగిల్స్ వేసుకున్నావా? లిప్స్టిక్ పెట్టుకున్నావా? మొత్తం రెడీ అయిపోయినావా? అంజలి రెడీ అయిపోయిందా?
అందరూ రెడీ అయిపోయింది.
హాయ్ చెప్పాటు.
హాయ్.
ఏం తిన్నావా? సండే స్పెషల్ ఏంది?
మటన్.
తిన్నావా? మంచిగా ఉందా? టిఫిన్ ఏం చేసినావు?
ఇడ్లీ.
నీకు మటన్ ఇష్టమా చికెన్ ఇష్టమా?
నాకు మటన్ ఇష్టం.
మటన్ ఇష్టమా?
అమ్మయ్య,
అయిపోయిందా?
రెడీగా జల్దీ.
బ్యాంగిల్స్
స్టిక్కర్ ఏ మమ్మీ, స్టిక్కర్ ఏ పెట్టుకోవాలి?
స్టోన్ స్టిక్కర్ పెట్టుకోరా ఉండదు.
ఏదో ఏడన్నా ఇవి పెట్టుకోవాలి, ఇవి పెట్టుకోవాలి.
లేకపోతే ఇది పెట్టుకో.
పెట్టుకో పెట్టుకో. పౌడర్ వేసినాక బొట్టు పెడతారా? బొట్టు పెట్టినాక పౌడర్ వేస్తారా?
కొంచెము పౌడర్ లేదు అందుకనే వేస్తున్నా. మళ్ళీ మళ్ళీ
ఆహా, ఉబ్బరిస్తుంది కదా ఎండకు. మా పిల్లలకైతే రెడీ అవ్వడం అంటే మస్తు ఓపిక నిజంగా ఫ్రెండ్స్. ఫంక్షన్లకు వెళ్ళినా రెడీ అవ్వాలి, వీడియో షూట్ ఉన్నా రెడీ అవ్వాలి. మా అయితే ఎప్పుడో ముందే రెడీ అయిపోతుంది, కూర్చుంటుంది. ఇక పాప మా అమ్ములు రెడీ అయ్యేంతసేపు ఇక ఎంతసేపు ఎంతసేపు అనేసి అయితే అంటది.
బాగుందా స్టిక్కర్? సెట్ అయిందా? లిప్స్టిక్ పెట్టుకుంటా.
ఇప్పుడు అనికి ఓపిక నశిస్తుంది, ఇక ఎంతసేపు రెడీ అవుతుందా మా అక్క అని చూస్తుంది.
ఎప్పుడు గంటలు గంటలు రెడీ అవుతుంది.
ఆహా, నువ్వు ముందు రెడీ చేస్తావు కాబట్టి నీది ముందు అయిపోతుంది, అక్క నీ తర్వాత రెడీ అవుతుంది కాబట్టి అక్కకి లేట్ అయిపోతుంది. పాప మా అక్క పని చేసింది అంటే నువ్వు ఇట్లా చేసిన అనుకో ఈరోజు. వాళ్ళు ఆల్రెడీ ఎప్పుడో రెడీ అయిపోయారట, మీకోసం వెయిట్ చేస్తారంట. ఎట్లాగో పోయినాక మలేషియా అంకుల్ తిడతాడు, ఇంతసేపు ఏం చేసిర్రు మమ్మీ అని. ఇల్లు దులిపినాం, కిటికీలు తుడిచినాం, డోర్లు తుడిచినాం అని చెప్పుర్రి. సండే కదా మా మమ్మీ క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకుంది ఈరోజు సండే అనేసి మాకు ఆ పని చేస్తారు లేట్ అయిందని చెప్పుర్రి. అంతేనా?
అంజలి హాయ్ చెప్పే.
అంజలి వచ్చింది ఇగో. అంజలి మా హనీ అయితే సేమ్ మ్యాచింగ్ డ్రెస్సులు వేసుకుర్రు, సేమ్ సేమ్.
హాయ్.
హాయ్ చెప్పే అంజలి.
హాయ్.
తిన్నావా అంజలి? ఏం స్పెషల్ మీ ఇంట్లో సండే?
చికెన్.
చికెనా? ఓహో, తిన్నావా? జుట్టు వేసిరే?
మమ్మీ.
అమ్మ వేసిందా? అంటే మీ ఇద్దరు అనుకొని వేసుకుర్రా? దగ్గర జరుగుర్రి, అనుకొని వేసుకుర్రా మీ ఇద్దరు?
నేను కూడా పింక్.
అనేది కూడా అమ్ముల దగ్గర కొంచెం మ్యాచ్ అయిపోయింది పింక్ కలర్.
వాళ్ళిద్దరికి కింద వైట్, నాది బ్లాక్. అయిపోయింది.
అయిపోయింది అమ్ములు.
అయిపోయిందా?
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే రెడీ అయిపోయినాం. ఇప్పుడైతే రైడర్ మల్ల ఛానల్లో వీడియో అవుతుంది. ఉగాది పచ్చడి చేసి ఆ వీడియో అయితే రైడర్ మల్ల ఛానల్ అయితే వస్తుంది. నేనైతే మీకు ఒకటి చూపిస్తా. మాకైతే యూట్యూబ్ నుంచి google pin అయితే వచ్చింది. google pin అయితే వచ్చి మేము ఆల్రెడీ ఓపెన్ కూడా ఓపెన్ చేసినాం. ఓపెన్ చేసేటప్పుడు తీద్దాం అనుకున్నాం కానీ వీలు కుదరలే, అందుకనే తీయలే. మేమైతే ఆల్రెడీ ఓపెన్ చేసినాం. మాకైతే google pin అయితే వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మేము స్టార్ట్ చేసి మేము వీడియో స్టార్ట్ చేసి అయితే టూ మంత్స్ అయింది. అప్పుడే మాకైతే google pin వచ్చి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇది టూ మంత్స్ అయితే అయింది.
YouTube channel start చేసి టూ మంత్స్ అయింది. టూ మంత్స్
అప్పుడే మాకైతే google pin వచ్చేసింది. ఇంతమంది సబ్స్క్రైబర్స్ అయిపోయారు. మీరే మీరే మమ్మల్ని సపోర్ట్ చేసిర్రు. మమ్మల్ని ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. మీకోసం ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అందరు
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకో.
బాయ్
బాయ్.
మా పిల్లల డ్రెస్సులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
బాయ్ అంతే, బాయ్ బాయ్.
బాయ్.
మేమైతే
ఓకే బాయ్. ఇప్పుడైతే వీడియో ఉందా, ఎల్లుండి ఇక.
పోలా.